అర్ధనారీశ్వరుడు అంటే ఎవరో తెలుసుకుందాము. పార్వతీ పరమేశ్వరులు ఒకటిగా ఉండడాన్ని అర్ధనారీశ్వరం అని హిందూ పురాణాల్లో చెప్పబడి ఉంది. తల నుండి కాలి బొటన వేలు వరకు సమానంగా అంటే నిలువుగా చెరిసగంగా ఉన్న మగ ఆడ రూపాలు ఒకటిగా ఉండడం అర్ధ నారీ ఈశ్వర రూపము అవుతుంది. తల ఆలోచనకి, పాదము ఆచరణకి సంకేతాలైతే పార్వతీ పరమేశ్వరులు తల నుండి కాలి వరకు సమానంగా నిలువుగా ఉంటారంటే ఇద్దరి ఆలోచనలు ఆచరణలు ఒకటే అన్నమాట. లోకంలో భార్యాభర్తలు అన్యోన్యముగా తప్పు అయినా ఒప్పు అయినా ఆచరణలోను ఆలోచనలోను కర్మలలోను కార్యాలలోను నిర్ణయాలలోను నిర్మాణాల్లోనూ ఒకటిగా చెరిసగంగా ఉండాలని హిందూ పురాణాలు అర్ధనారీశ్వరుని చూపించడం జరిగింది. పరమేశ్వరుని అంబికను ఏకభావంతో భక్తితో సేవించాలి. అప్పుడే అధిక శుభం కలుగుతుంది. ఇరువురి యందున సమాన ప్రీతి ఉండవలెనన్న ఆ ఇరువురి యందు మాతా పితృభావం ఉండాలి. అర్ధనారీశ్వర తత్వానికి లయకారకుడిగా శివునికి అధికారం అధికంగా ఉండాలి. ఆ అధికారాన్నే పార్వతి దుర్గా శక్తి రూపాలుగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఆ శక్తిని ఆయన తనలో భాగంగా ధరించాలి. శివుడు శక్తి కలిసి పనిచేయడం అంటే స్త్రీ పురుషులు సమానమేనని అంతరార్థం. ఈ సాంప్రదాయాన్ని చూపట్టడానికే శివుడు ప్లస్ శక్తి కలిసి అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తారు. శివుడు లేకుండా శక్తి, శక్తి లేకుండా శివుడు ఉండరు. శక్తితో కలిసిన శివుణ్ణి సంపూర్ణునిగా, శక్తితో లేనప్పుడు అసంపూర్ణునిగా పండితులు చెప్తున్నారు. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే కాలం కూడా స్త్రీ పురుష రూపాత్మకమయ్యింది. చైత్రం మొదలు భాద్రపదం వరకు అర్ధభాగం పురుష రూపాత్మకం, ఆశ్వయుజం నుంచి ఫాల్గుణం వరకు గల కాలం స్త్రీ రూపాత్మకం. అర్ధనారీశ్వరుడు అవతరించినది మాఘ బహుళ చతుర్దశి రోజైన మహాశివరాత్రి నాడు. ఆది దంపతులు ఇద్దరు దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంతో కనిపించడం కూడా అందరికీ తెలిసిందే. ఇంతకీ ఆ శివుడు అర్ధనారీశ్వరుడు ఎప్పుడయ్యాడు? ఆ అమ్మకి తన దేహంలో సగభాగాన్ని ఎలా కల్పించాడు? అసలు దాని వెనుక ఉన్న ప్రధాన విషయమేమిటో వివరించిన ఈ కథ సందర్భం చెప్తుంది. ఇది శివపురాణంలోని శతరుద్ర సంహితంలో కనిపిస్తుంది. నందీశ్వరుడు బ్రహ్మ మానస పుత్రుడైన సనత్కుమారుడికి ఈ కథను వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడు ప్రజలను వృద్ధి చేయడం కోసం తనదైన పద్ధతిలో సృష్టిని చేయసాగాడు. అలా తానొక్కనాడు ప్రాణులను రూపొందిస్తూ జీవం పోస్తూ ఎంతో కాలంగా తన పనిని తాను చేసుకుపోతున్నా అనుకున్నంత సంఖ్యలో ప్రజావృద్ధి జరగలేదు. ఇందుకు ఎంతగానో చింతించిన బ్రహ్మదేవుడు పరమేశ్వరుని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు.
బ్రహ్మ చేసిన కఠిన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. సగం పురుషుడు, సగం స్త్రీ రూపం కల దేహంతో ఆ శివస్వరూపం వెలుగొందసాగింది. పరమశక్తితో కూడి ఉన్న ఆ శంకరుని చూసి బ్రహ్మదేవుడు సాష్టాంగ ప్రణామం చేసి అనేక విధాల ప్రార్థించాడు. అప్పుడు శివుడు బ్రహ్మదేవుడితో బ్రహ్మ సృష్టికి సహకరించడానికే అర్ధనారీశ్వర రూపాన్ని తాను ధరించినట్లు చెప్పాడు. అలా పలుకుతున్న శివుడు పార్శ్వభాగం నుంచి ఉమాదేవి బయటికి వచ్చింది. బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను ప్రార్థిస్తూ సృష్టి వృద్ధి చేయడం కోసం సర్వసమర్థమైన ఒక రూపాన్ని ధరించమని, తన కుమారుడైన దక్షుడికి కుమార్తెగా జన్మించమని బ్రహ్మదేవుడు ఉమాదేవిని ప్రార్థించాడు. ఆమె బ్రహ్మను అనుగ్రహించింది. ఆ వెంటనే భవానీదేవి కనుబొమ్మల మధ్య నుంచి ఆమెతో సమానమైన కాంతులు గల ఒక దివ్యశక్తి అక్కడ అవతరించింది. అప్పుడు ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు బ్రహ్మ తపస్సు చేసి మెప్పించాడు కనుక ఆయన కోరికను నెరవేర్చమని కోరాడు. పరమేశ్వరుని ఆజ్ఞను ఆమె శిరసా వహించింది. బ్రహ్మదేవుడు కోరినట్లుగానే అనంతరం ఆమె దక్షుడికి కుమార్తెగా జన్మించింది. ఆనాటి నుంచి ఆ లోకంలో నారీ విభాగం కల్పితమయ్యింది. సృష్టి ఆవిర్భావము. స్త్రీ పురుష సమాన రూపమైన సృష్టి ఆనాటి నుంచి ప్రబలిల్లుతుంది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదని, ప్రతివారు స్త్రీమూర్తులను గౌరవించి తీరాలని, ఆదిదేవుడు ఆదిపరాశక్తి ఇద్దరు సమానంగా ఎంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారో ఈ లోకంలో ఉండే పురుషులతో స్త్రీలు కూడా అంతే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారనే విషయాన్ని ఈ కథ సందర్భంగా వివరిస్తుంది. అంతేకాక స్థితి లయకారకులలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తొలుత తాను ఒంటరిగా సృష్టిని ప్రారంభించిన దానివల్ల ఎక్కువ ఫలితం కలగలేకపోయిందని, పరమేశ్వర అనుగ్రహంతో స్త్రీతత్వం అవతరించిన తర్వాతే సృష్టి విశేషంగా పరివ్యాప్తమైందని ఈ కథ వివరిస్తుంది. స్త్రీ శక్తి విశిష్టతను తెలియజెప్పేందుకే పరమశివుడు బ్రహ్మదేవుడికి అర్ధనారీశ్వర రూపంలో అవతరించాడు కనుక పురుషాధిక్యాన్ని ప్రదర్శించడం కానీ, స్త్రీలను స్త్రీ శక్తిని కించపరచడం కానీ ఎంత మాత్రం దైవహితం కాదనే విషయాన్ని ఈ కథలో మనం తెలుసుకోవచ్చు. లోకంలో సహజంగా వినిపించే మాట పురుషుడే అధికుడని. శంకరుని విషయంలో అది సరికాదు. శంకరుడు తన భార్య పార్వతిని నిరంతరం గౌరవిస్తూనే ఉంటాడు. పార్వతితో తనకు వివాహం కాకముందు తానే స్వయంగా మారు రూపంలో ఓ బ్రహ్మచారి వేషంలో ఆమె వద్దకు వెళ్ళి శంకరునికి తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదని, బూడిద మాత్రమే ఒంటికి పూసుకుంటాడని, ఇల్లు లేని కారణంగా శ్మశానంలో ఉంటాడని, నిత్యం భిక్ష కోసం తిరుగుతూ ఉంటాడని, భిక్ష పాత్ర కూడా లేని కారణంగా పర్రెను భిక్ష పాత్రగా ధరిస్తాడని, ఇలా ఉన్నది ఉన్నట్లుగా తన కాబోయే భార్యకు నిజాన్ని చెప్పిన ఒకే ఒక ప్రియుడు శంకరుడు. లోకంలో ప్రేమికులందరికీ ఒక తీరుగా మార్గదర్శకుడు కూడా.
తనకంటే తన భార్య పార్వతి బాగా ఆలోచించగలదని తెలిసి తనకంటే జ్ఞానవతిగా ఆమెను గుర్తించి నిరంతరం ఆమె వద్దకు వెళ్ళి భిక్ష యాచిస్తాడు శంకరుడు. ఆయన చేతిలో పుర్రె మన తలమీది పైభాగానికి సాంకేతం. ఆమె పెట్టే అన్నం జ్ఞానానికి సాంకేతం. కాబట్టి ఆయన ఆ అన్నపూర్ణ నుండి గ్రహించేది జ్ఞానభిక్ష తప్ప మనలా అన్నం మాత్రం కానే కాదు. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అంటుంది శ్లోకం, అర్ధనారీశ్వర శ్లోకం. omnamahshivaya.